అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయంట. మరి పెళ్ళిళ్ళు స్వర్గంలో జరిగితే ఎందుకు విడిపోతున్నారండి? ఒకటికి రెండు పెళ్ళిళ్ళు కూడా పోతున్నాయి. ఈ కాలం ఆడపిల్లలు మెంటాలిటీ ఎలా ఉందంటే, ఏదో ఒకటి తెప్పించుకోవాలి, సరుకులు ఖర్చు ఉండకూడదు, గ్యాస్ ఖర్చు ఉండకూడదు, శ్రమ ఉండకూడదు, అంట్లు కడుక్కోకూడదు, హోటల్ నుంచి తెప్పించుకున్నామా తిన్నామా ఈ రోజుకి అయిపోయింది. అట్లాంటి మెంటాలిటీ ఉండేవాళ్ళు ఇక ఈ అత్తగారింట్లో ఎలా చేస్తారండి? ఇప్పుడు అత్తకి మామకి భర్తకి వండి పెట్టాలి, పొద్దున్నే ఆఫీస్కి వెళ్తే క్యారేజ్ కట్టాలి, మళ్ళీ సాయంత్రం చేయాలి. వంట గదిలోకంటూ పోట్లా ఇప్పుడు జనరేషన్ ఆడపిల్లలు. ఇప్పుడు యూట్యూబ్లో చూపిస్తున్నారు కదండి, కుకింగ్ వీడియోస్ ఎన్నో ఉంటాయి. వాళ్ళందరూ చేసే వాళ్ళందరూ చిన్నోళ్ళు, చిన్న వయసు వాళ్ళు, చూసేవాళ్ళేమో మాలాంటి వాళ్ళు. ఎందుకంటే ఏమన్నా కొత్త రకాలు చేస్తున్నారేమో అవి ట్రై చేద్దాము అని చూసేవాళ్ళేమో మాలాంటి వాళ్ళు, అక్కడ చూపించే వాళ్ళేమో చిన్న వయసు వాళ్ళు. వీళ్ళకి నేర్చుకోవాలి చెయ్యాలి అనే తపనే ఉండదు. ఏ కాడికి బయటికి వెళ్ళాలి, తినాలి, సినిమాలు చూడాలి, బయటికి తీసుకెళ్ళాలి, బయట ఫుడ్ తినేసి రావాలి, వంటగదిలోకంటూ పోటల్లా. ఈ కాలపు ఆడపిల్లలు చాలామంది ఇలాగే తయారయ్యారండి. ఎందుకంటే పుట్టింట్లో గరావంగా పెరుగుతారు, ఒక్క పని చేయరు, నోరేసుకొని వాళ్ళ తల్లిదండ్రుల మీద అరుస్తుంటారు. ఎందుకంటే 9:30 దాకా లెగవరు, వాళ్ళకి బెడ్ కాఫీ ఇవ్వాలి, ఇక వాళ్ళకి ఏ పని చెయ్యరు. అదేమంటే మేము ఏదన్నా చిన్న పని తల్లి చెప్పినా కూడా మేము చదువుకుంటున్నాం, నేను చదువుకుంటున్నానమ్మా, నాకు కాదు, నేను చేయను ఇప్పుడు అనేసి అట్లాగా ఉండేది. అత్తగారింటికి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందులు పడతారు. ఇక ఆమె చేసే శుచి పచ్చి లేని కూరలో ఎప్పుడన్నా వంటగదిలోకి పోతే ఇలాంటి కూరలు చేస్తారు. మామయ్య అత్తమ్మ తినలేక, అమ్మ నువ్వు వెళ్ళి నువ్వు చెయ్యమ్మా అనేసి మామయ్య అత్తమ్మను అడుగుతాడు. ఇక ఏం చేస్తుందో తప్పదు, వెళ్ళి వంటలు చేస్తారు. ఏదన్నా కొంచెం గట్టిగా మాట్లాడితే హరాస్మెంట్ చేస్తున్నారని పుట్టింట్లో చేరతారు. ఇలాంటి ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఇలాగే ఉంటున్నాయి మరి విడాకులకి మూలం ఇట్లాంటియే ఇలాగనే జరుగుతున్నాయి. ఏంటంటే వాళ్ళని ఏదన్నా అన్నాం అనుకో ఇంకా హరాస్ చేస్తున్నారని చెప్పి పుట్టింట్లోకి వెళ్తారు, ఇక ఇంకా రారు కాపురానికి. వాళ్ళకి ఎప్పుడు ఏంటంటే బయటికి తీసుకెళ్ళాలి, బయట ఫుడ్ తినిపించాలి, బండ్ల మీద కార్లల్లోనో తీసుకెళ్ళి తిప్పుతుండాలి.
మాకు తెలిసిన ఒకళ్ళు ఉన్నారండి. ఆ అమ్మాయి పేద అమ్మాయిని, తల్లిదండ్రి లేని అమ్మాయిని చేసుకున్నారు వాళ్ళు. కానీ వంటలు అంత శుచిగా చేసిద్ది, శుభ్రంగా చేసిద్ది. వాళ్ళైతే అసలు ఎంత ఇష్టపడుతున్నారో అత్త మామ భర్త. ఒక్కడే కొడుకండి. అంత బాగా అమ్మాయి కలిసిపోయి ఎవరికి ఏం కావాలో అడిగి మరీ చేసిద్ది అనమాట. అంత బాగా చేసిద్ది. ఏదన్నా ఖాళీ టైంలో యూట్యూబ్లో వచ్చే వంటలు అవన్నీ చూసుకుంటుంటుంది. అలాంటివి ట్రై చేసి వాళ్ళకి తినిపిస్తుంటుంది. ఈ నెలలో ఎంత ఖర్చు అయింది, ఎంత వేస్ట్ అయింది అన్నీ చిట్టా పొద్దులు రాస్తుంటుంది అమ్మాయి. ఈ నెలలో ఇంత ఖర్చు అయింది, నెక్స్ట్ నెలలో కొంచెం తగ్గించాలి ఖర్చు అని చెప్పేసి ఆ విధంగా రాసి పెట్టుకొని ఆ విధంగా ఉండేసరికి అత్త మామ తాళాలు అమ్మాయి చేతికి ఇచ్చారండి. ఎందుకంటే ఇంత మంచి కోడలు దొరికింది, ఈ అమ్మాయి ఎంత బాగా కాపురాన్ని చక్కదిద్దుతుంది, అసలు వేస్ట్ ఖర్చులు లేకుండా చేస్తుంది, మాకు ఆదాయమే కానీ నష్టమేం లేదు, మాకు రుచికరంగా వంటలు చేసి పెడుతుంది అని ఆ అమ్మాయిని మెచ్చుకొని ఆ అమ్మాయికి పెత్తనమంతా అమ్మాయికే ఇచ్చేశారు. ఆ అమ్మాయి లేకపోతే ఒక్క రోజు కూడా వాళ్ళకి గడవదు. అంత ప్రేమగా అంత బాగా చూసుకుంటున్నారు ఆ అమ్మాయిని. ఇంకొక అమ్మాయి ఉందండి, ఇక ఇంట్లో పని లేదు ఏమి లేదు, హైదరాబాద్ అన్నమాట. ఇక నైట్ అయిందంటే భర్త తీసుకెళ్తాడు పబ్బులకి, వెళ్ళేది పార్టీలు పబ్బులు ఏమేమో అనేసి తిరిగేసి వస్తుంటారు. పగలంతా నిద్రపోతారు. రేత్రి అయ్యారకే మళ్ళీ టిప్ టాప్గా రెడీ అయిపోయి భర్త తీసుకొని వెళ్తుంటాడు. ఇదే పని. వాళ్ళకంటే ఆస్తులు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, వాడికైతే ఏం పని ఉండదు, పగలంతా నిద్రపోతుంటారు. అత్త మామ ఎదురు చూస్తుంటారండి. తెల్లారేటప్పుడు 2 గంటలకి 1 గంటకు అట్ట వస్తుంటారు. ఒక్కో రోజు 3 కూడా అయిద్దంట. ఆ బెల్లు మంచి నిద్రలో ఉంటారు వాళ్ళు. బెల్లు కొట్టారికే ఇక వెళ్ళేది, ఆ తలుపు తీయటానికి వెళ్తారు. ఇక నిద్ర పట్టదు, హెల్త్ కూడా పాడైపోతుంది అని కళ్ళ నీళ్లు పెట్టుకుంది. ఇక ఏం లేదు, ఆ కొడుకే చేస్తున్నాడు. ఇక తల్లిదండ్రులు ఉన్నంతకాలం సాగిద్ది. తల్లిదండ్రులు వాళ్ళు కాలం తీరిపోయినాక తర్వాత ఈ ఆస్తి ఒక హారతి కర్పూరంలాగా హరించేస్తారు ఇద్దరు కలిసి. తర్వాత అబ్బాయి పరిస్థితి ఏంది? ఆ ఉంటుందా? పబ్బులకి క్లబ్బులకి తిరిగి ఆమె ఉంటుందా? సంసార పద్ధతి వంటగది మొహమే తెలియదంట. అత్త తీసుకెళ్ళి కాఫీ అవి ఇస్తే తీసుకొని వంటగదిలో పెడితే భర్త తీసుకొని ఇస్తాడు. ఏ రోజు కూడా ఏమండి అని పిలవదంట. బుజ్జి బంగారము లేకపోతే పేరు పెట్టి పిలవటం. అత్త మామనేమో ఆంటీ అంకుల్ అంటాం.
ఇంకా అలాంటి వాళ్ళకి కాపురం ఎలా చక్కదిద్దుతారు? వాళ్ళకి పెత్తనం ఎట్టిస్తారు? తర్వాత వీళ్ళ తనంతరం ఆ కొడుకుని ఏం చేసిద్దో అని చెప్పి భయపడిపోతున్నారు. ఆ అమ్మాయి మీద ఒక్క మాట పడనివ్వడు కొడుకు. ఇక కొడుకు కోసం వాళ్ళు అన్నీ సర్దుకుపోతున్నారు. చూడండి, తల్లిదండ్రులకి మనశ్శాంతి కూడా లేదు. ఇట్లాంటి వాళ్ళు ఆడపిల్లలు ఉన్నారు. బంగారంగా కాపురాన్ని దిద్దుకొని పెత్తనం అంతా తీసుకొని మంచిగా ఉండే కోడళ్ళు ఉండారు. రకరకాలుగా ఉన్నారండి. ఏది ఏమైనా పుట్టింట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రులు పని పాట నేర్పించాలి, పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలో నేర్పించాలి. అవి ముందు అవి నేర్పిస్తే అత్తగారింట్లో అణుకువగా ఉంటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.